హాయ్ అండి, అందరికీ నమస్తే. ఈరోజు మా డ్యూటీలో భాగంగా సైబర్ క్రైమ్ నేరాలపై ప్రజలందరికీ అవగాహన సదస్సున్న విలేజ్లో ఉన్నాం. నల్లబండగూడ గ్రామ ప్రజల దగ్గర ఉన్నాం. నమస్తే అమ్మ, అందరూ బాగురమ్మా? ఇలాంటి ప్రోగ్రామ్ మేము పెడతామమ్మా. సైబర్ క్రైమ్ అనమాట. ఇప్పుడు ఏంటంటే కొత్త తరహా మోసాలకి అలవాటు పడుతున్న నేరస్తులు, మన భారతదేశంలో నేరస్తులు ఎక్కువగా ఈ సెల్ ఫోన్ మీద అవగాహన ఉంది కాబట్టి మీ అందరికీ సెల్ ఫోన్ గురించి తెలియదు. మీకు ఒక లింక్ ఇచ్చినాక వాడు ఏదో మనం నొక్కుతో లింకులో నొక్కంలో ఆటోమేటిక్గా మన అకౌంట్లో ఉన్న డబ్బులు మొత్తం ఆటోమేటిక్గా వాడి అకౌంట్లో పోతాయి. ఓకే, అట్లా డబ్బులు పోయినప్పుడు ఏం చేస్తారంటే మీరు మీకు ఇంట్లో ప్రాబ్లం హండ్రెడ్ కాల్ చేస్తారమ్మా. వంద నెంబర్కి ఏ విధంగా చేస్తారో మీరు ఒకటి తొమ్మిది సున్నా మూడు ఒకటి తొమ్మిది మూడు సున్నా వన్ నైన్ త్రీ జీరోకి కాల్ చేయాలి. వెంటనే కాల్ చేస్తే, అయ్యా మా డబ్బులు ఇట్లా పోయినాయి, మా అకౌంట్లో ఇట్లా లింక్ నొక్కినాం, మా అకౌంట్లో ఖాళీ అయిందంటే మా పోలీసు వారికి అదే హండ్రెడ్ కాల్ మీరు అయితే ఏ విధంగా చేస్తారో మీరు ఆ విధంగా మాకు కాల్ చేసినట్లయితే వాళ్ళు మీ అకౌంట్ నెంబర్ అడుగుతారు పోలీసులు. చెప్పండి దానికి ఇలా ఉన్నట్టు డబ్బులు పోకుండా చేస్తారు. ఇరవై నాలుగు గంటల్లో మనం వెంటనే సమాధానం చెప్పాలి. ఎక్కువ రోజులు అయిన తర్వాత చాలా కష్టమైంది కాబట్టి ఇరవై నాలుగు గంటల్లో చెప్పినట్లయితే మీ డబ్బులు ఎక్కడ ఫీజింగ్లు పెడతారంటే అట్లా నిల నిల్వ ఉంటుంది డబ్బులు వాని అకౌంట్లో పోకుండా ఉంటాయి. ఓకేనమ్మా? దయచేసి మీ గ్యాస్ ఆఫీస్ నుంచి ఫోన్ చేస్తున్నా, మీకు ఓటీపీ చెప్పండి, మీ బ్యాంకు నుంచి ఆధార్ కార్డు అని నమ్మద్దు. ఫేక్ అనమాట, అంతా ఫేకు. అర్థమైందా? అవన్నీ ఎవరు చేస్తారు? నేరస్తులు చేస్తారు. నేరస్తులు. సైబర్ అంటే ఏంది? నేరస్తులు. సాంకేతిక పరిజ్ఞానం అంటే సెల్ ఫోన్ తోటి సాంకేతికత పెరిగింది కాబట్టి సైబర్ నేరాలు చేస్తారు. కాబట్టి తస్మాత్ జాగ్రత్త మేము ఇలాంటి సభలు చాలా పెడుతుంటాం. మీరు కూడా మీ పిల్లలకి మీ ఇంట్లో వాళ్ళకి అందరూ చెప్పాలి. ఓకేనా? మీ బంధువులు కూడా చెప్పండి, పోలీసులు ఎట్లా వచ్చారా బాబా ఇట్లా చెప్పారా మాకు, మరి మీరు కూడా మరి మీకు మీ దగ్గరకు వస్తారా లేదా అడగండి. దయచేసి సెల్ ఫోన్లో కొత్త నెంబర్ కూడా ఎత్తమాగరి, పదే పదే చేస్తారు. అది అర్థమైందా? పిల్లగాళ్ళ ఫోటోలో మరికి అలా పెట్టమాకండి. ఇక్కడ పెడతారమ్మా, అయ్యా పెట్టద్దు. ఫోటోలో మార్కింగ్ చేసే అవకాశం ఉండదు. సైబర్ నేరస్తులు డబ్బుల కోసం వాడు ఏదైనా చేస్తారు, ప్రాణం కూడా ఇస్తారు. కాబట్టి తస్మాత్ జాగ్రత్త మీరందరూ. ఓకేనా? మీరంతా చదువుకున్న వాళ్ళు కాబట్టి కొంతమంది చదువు ఉందో కొంతమంది లేదు కాబట్టి దయచేసి మీరందరూ వింటారని అర్థమైందా? ఇలాంటి నేరాలకు మనం ఆస్కారం ఇవ్వద్దు. డబ్బులు పోవద్దు, పోయిన తర్వాత బాధపడద్దు. అవునా కదా? మీరు దీని గురించి చెప్పండి అమ్మా, ఏమర్థం నేను చెప్పింది మీకు?
మా తెలుగు మా తెలుగు
దగ్గర కొత్త నెంబర్లు అసలు ఎత్తద్దు.
జగర్ జరగ
మీకు గ్యాస్ ఆఫీస్ నుంచి ఫోన్ చేస్తానా, మీ అకౌంట్ ఆధార్ కార్డు లింక్ లేదంటారు, అంతా మోసమే. దయచేసి ఓటీపీలు కూడా చెప్పొద్దు. ఓటీపీ వచ్చిందమ్మా మీకు చెప్తే ఆటోమేటిక్గా మీ అకౌంట్కి లింక్ ఉంటుంది కాబట్టి ఓటీపీ చెప్పడంలో మీ అకౌంట్లో ఉన్న డబ్బులు మొత్తం స్వాహా అయిపోద్ది, వాని అకౌంట్లో పడిపోద్ది. అలాంటి వాటికి మనం ఆస్కారం ఇవ్వద్దు. ఏంటంటే మనం కొత్త నెంబర్లు కానీ వాడు పదే పదే మీకు ఎవరైనా చేసారనుకో మాకు వెంటనే చేయండి సార్, పలానా నెంబర్ నుంచి ఈరోజు గ్యాస్ ఆఫీస్ అంట బ్యాంక్ అంట అని అన్నారు అనుకో, మేము వచ్చి వానికి భర్తం పడతాం. అర్థమైందా? అట్లా మీరే ఎమర్జెన్సీ ఉంటే హండ్రెడ్ కాల్ చేయండి. ఓకేనా?
ఇప్పుడు ఇది నల్లబండ కూడా కదా.
హండ్రెడ్ కాల్కి ఎప్పుడు ఇద్దరు తిరగదు. ఈరోజు ఏం పని చేస్తారు మరి ఇక్కడ అంతా?
కరుపను సార్.
కరువు పనికి వచ్చారా? ఏ ఏం చేస్తారు?
గుర్రపుడెక్క
ఇరవై నిమిషాలు
ఎంత ఇస్తారమ్మా డబ్బులు? ఎంత ఇస్తారు రోజు? రెండు వందల యాభై.
పావుగంట లేదు, ఎనిమిది నిమిషాలు ఉంది.
మన వాళ్ళందరిది వాళ్ళది వాళ్ళది అడుగు.
ఇంకా చాలా మంది ఉన్నారు అక్కడ వాళ్ళు కూడా తీసి
వాళ్ళు మంచి మంచి వాళ్ళ గ్రామంలో ఏం జరుగుతుంది ఏం జరుగుతుంది అట్లా పిల్లలు మంచిగా చదివించుకోండి అమ్మా. మంచి గవర్నమెంట్ హాస్టల్ మంచి ఇంటర్మీడియట్ వరకు మంచిగా చదివించుకోండి, జాబ్లు వస్తుంది మంచిగా. అర్థమైందా? మేము కూడా పేద కుటుంబాల హాస్టల్లో చదువుకున్నాం మంచిగా. మీ పిల్లలు కూడా చదివిన మంచి అవకాశం ఉంది.
ఐసీని
ఒకప్పుడు అంటే హాస్టల్ మేము ఉన్నప్పుడు చాలా రిస్క్, ఇవాళ అట్లేదు. ఇవాళ లైఫ్ సెక్యూరిటీ నడుస్తుంది అంతా. కెమెరాలు ఓకేలే, అర్థమైందా?
అంటే చదువుకునే దాన్ని బట్టి ఉంటుందమ్మా.
మీరు మంచిగా అవకాశం మంచిగా ఉంది ఇప్పుడు.
అంటే ఎండ వాన వానాకాలం చదవద్దు.
ఏమా పిల్లలు ఏం చదువుతారమ్మా?
మా పిల్లలు ఏంటో
ఇంటర్మీడియట్ మంచిగా చదివిండా? పిల్లలు చదివించుకుంటే జాబులు వస్తాయి మంచిగా. జాబులు వస్తే మంచిగా ఒక రేంజ్ మారుద్ది అనమాట. మేము కూడా చిన్నప్పుడు కూలి పని పోయినాం, పత్తికి పోయినాం, మిరపకాయలు పోయినాం. అర్థమైందా? మాది మేలచెరు దగ్గర అడ్లూరు మాది. అన్ని పనులు చేసినాం, చదువుకున్నాం. డిగ్రీ ఉంది అప్పటికి. డిగ్రీ ఉండి అన్ని పనులు పోయినా. ఇసుక పోయినా, ఇసుక పనికి పోతే ఏట్లా మా దగ్గర ఇసుక బాగుంటుంది. మాది అడ్లూరుగమ్మా మన మెలచిర మండలం అప్పుడు, ఇప్పుడు చింతలపాలెం. అయితే మేము ఇసుక రూపాయి కూడా పోయేది, యాభై మంది పోయేది, యాభై రూపాయలు వచ్చేది అప్పుడు. ఓ టాటా ఇసుక పోతే యాభై రూపాయలు. అన్ని పనులు చేసినాం, కూలీ పని పోయినా, పత్తి మిరపకాయలు అన్నీ చేసినాం. మీరు కూడా కష్టపడతారు కాబట్టి పిల్లగాళ్ళు మంచిగా చదివించుకుంటే వాళ్ళు డెవలప్ అవుతారు. ఏమైనా సార్ మీరు కూడా వచ్చారు పనికి? గుర్రపుడెక్కండి అందరూ.
ముందు కాలం నీళ్ళు
అది గుర్రపుడెక్క పెరగకుండా చేయలేము మనందరం. ఏమన్నా సలహా మీరు ఏం చెప్తారు? గుర్రపుడెక్క ఎందుకు పెరుగుతుంది ఒక కాలంలో?
వాటర్లో ఇంకా అది వస్తుందండి, ఇంక చేయలేం మనం. వాటర్
అంటే గింజలు ఒకదానికొకటి అట్లా అంటే పెరగకుండా మనం ఏం చే నియంత్రణ చేయలేమా?
మళ్ళీ
మళ్ళీ పెరుగుతున్నదా?
కర్ర ఉన్నా కానీ మొత్తం వచ్చింది అది. ఒక అల్ల ఒక చెట్టు ఉన్నా కానీ అది మొత్తం సపోర్ట్
పెరుగుకుంటే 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 వాగు మొత్తం బాగుంది కదా.
పిలకలు పెట్టుకుంటూ పోతుంది.
ఏది మన అరటి చెట్టు పిలకలు పెరిగినట్టు పెరుగుతా?
అట్లా పోతుంది, సేమ్ అంతే.
సేమ్ అట్లే ఒకదానికొకటి.
అది వరదొత్తే కొట్టకపోతే ఒకటి రెండు చెట్లు ఉన్నా కానీ మళ్ళీ వనం అయింది, మళ్ళీ పాకుతూనే ఉంటుంది.
మళ్ళీ వాగు మొత్తం పైనుంచి కింద వరకు మళ్ళీ బాగా తినది. అమ్మా
ఒక చెట్టు ఉన్నా చాలు మళ్ళీ మొత్తం బాకిద్ది అది.
ఏం ఏం పేరు అక్క నీ పేరు?
శాంతి స్వామి
ఏం పేరమ్మా నీ పేరు? ఏం పేరమ్మా?
మల్లీశ్వరి.
వీళ్ళందరికీ లీడర్ నువ్వేంటంటుందిగా, టీం లీడర్ మొత్తం.
లేదండి, ఆహా లేదు లేదు,
ఎట్లా గుర్తుపట్టినావు లీటర్ అని?
ముందర నుంచున్నానని అనుకున్నాను
ముందు నిల్చుంది సార్, మంచిగా మాట్లాడుతున్నాం అందుకే ధైర్యంగా మాట్లాడుతుంది, చదవచ్చు అందుకే.
అనుకున్నాను ఏమన్నా. ఏమంటే నేను ఒకటి చెప్పాలనుకుంటున్నాను. మన ఎర్రారం పోతుంటే బండి పక్కన లేడీస్ ఉన్నప్పుడు బండి ఆపమాకండి అంటే ఇబ్బంది అవుతుంది మాకు.
ఏమైనా మీరు అంతా మొగోళ్ళు అలా బాయిలనే కూర్చురు ఏం పోయి.
ఓకే అని చెప్తా. Okay right.
మన ఎర్రారం పోతుంటే గుడికి పోనీ ఇలా బండి ఆపి
మీరు చెప్పాలమ్మా మాది పలానా ఊరే సార్ అని చెప్తే వాళ్ళు పో అంటారు అంతే అమ్మా. మీరు చెప్పాలి, ఆగి చెప్పాలి. ఎవరైనా ఆగండి అమ్మా, ఒకటే పోలీసు వాళ్ళు ఆపిరు అనుకో, మీరు ఆగండి సార్ మాది పలానా ఊరు పలానా దగ్గర పోతానని చెప్పండి, అంటే మీకు ఇబ్బంది ఎవరు పెట్టరు. ఓకేనా?
అదే లేడీస్ ఉన్నప్పుడు కొంచెం
తెలంగాణ పోలీసు ఫ్రెండ్లీ పోలీసు, మీ అందరికీ మీ సేవలు చేయడం అనుకున్నాం. మీ బాధలు చెప్పరు మాకు చెప్పరు. మీరు ఒకవేళ చెప్పనప్పుడు మేము చెప్తాం, మీరు చెప్తే మేము కూడా మా పై సార్ చెప్తాం. ఓకేనా? మా చేతిలో ఉంటే మేము చేయగలుగుతాం, మా శాయశక్తుల ప్రయత్నం చేస్తాం అట్లా.
మీరు మాతో ఫ్రెండ్లీగా ఉంటే మేము ఉండలేకపోతే మిమ్మల్ని చూస్తే భయం
ఫ్రెండ్లీ పోలీస్ అమ్మ. ఇప్పుడు ఇప్పుడు మీతోటి మేము ఎందుకు మాట్లాడుతున్నాం ఈ ప్రోగ్రామ్ వచ్చి, అమ్మ ఏందమ్మా మరి గుర్రపుడెగ ఎట్లా ఏం సంగతి అని అడిగినాం కదా. సైబర్ క్రైమ్ నేరస్తుల గురించి బారిన పడకుండా మీలాంటి జాగ్రత్త అని చెప్తున్నాను. ఎందుకంటే మళ్ళీ అమాయకుల బలెదురు వాడు సైబర్ క్రైమ్ కూడా చదువుకున్నాడు జోలికి రాడు కదా. కొంతమంది వాళ్ళు కూడా బుక్ అవుతారు. చదువుకున్నాడికి ఏంటంటే అమ్మ లోన్లు ఇస్తారు, లోన్లు వాడు ఒక లక్ష లోన్ ఇస్తారు. ఒక లక్ష ఇచ్చి ఆటోమేటిక్గా ఇంకా తేపకి వాడు అలవాటు పడతారు, మొత్తం మందికి అలవాటు పడ్డట్టుగా. అటు అలవాటు పడి యాభై లక్షలు తీసుకుంటాడు ఒక్కొక్కడు. తీసుకొని లాస్ట్కి లాస్ట్కి ఏంటంటే మరణాలు మరణం వచ్చేంత వరకు వాళ్ళు చేసుకుంటారు. అట్లా దయచేసి కంపెనీ వాడు అప్పులు ఇచ్చినప్పుడు తీసుకో దయచేసి, ఎవరు కూడా మీ పిల్లలు కూడా చెప్పండి.
ఆర్కే ప్రసాద్ బిఎస్ గ్రూప్లో పెట్టిన ట్వంటీ త్రీ థర్టీన్ ఉందా?
అర్థమైందా? ఫస్ట్ వంద రూపాయలు అప్పిస్తారు, తర్వాత వెయ్యి అంటాడు, తర్వాత పదివేలు, తర్వాత లక్ష, అట్లా లక్ష లక్షలు పోయి ఇవన్నీ చాలామంది
పర్సన్ అంతే చేస్తాం.
అంటే పదకొండు పదకొండు
లాస్ట్కి చాలా ఇబ్బంది పడతారు.
అర్థమంట.
ఏం సాధన వర్షాలు పడుతున్నాయి మంచిగా, దుక్కులు దున్నలే ఇంకా
ఇది దున్న ఇది కౌలుకి ఇచ్చారు, కౌలుకి ఇచ్చే పొలం
కౌలుకా? మీకెంత ఉంది పొలం?
మాకు రెండు ఎకరాలు దున్న కంది పెసరు చల్లాం,
దున్నినా మొత్తం రెడీగా ఉంది. వర్షాలు ఉన్నట్లు ఈ వారం లాస్ట్ పడతాయండి, ఉన్నాయంట వారాలు భారీ వర్షాలు ఉన్నాయి.
రెండు ఎకరాలు కంది పెసరు చల్లాం, రెండు ఎకరాలు కౌలుకి తీసుకున్నాం.
మీ పిల్లలు ఏం చదువుతారమ్మా?
చెప్పు, నవ్వుతుంది కదా చెప్పరాదురా.
బీటెక్ ఎక్కడమ్మా? ఏ గ్రూపు? ఏ గ్రూప్ అమ్మా?
సిఎస్.
సిక్స్. Very good. కూలి పలికి పోతున్నా కూడా ఈ తల్లి మంచిగా సగర్వంగా చదువుతుంది. వెరీ గుడ్ అమ్మా. మీ పిల్లలు మంచిగా చదవమని చెప్పు, జాబులు వస్తాయి కదా, పోలీస్ జాబులు టీచర్ జాబులు వస్తాయి మంచిగా.
వాళ్ళ అమ్మాయి కూడా
సాఫ్ట్వేర్ రంగంలో పోతే లక్షల జీతాలు ఉంటాయి మంచిగా.
అమ్మాయి ఏదవుతుందా
చదవాలి, కష్టపడితేనే మనకే దొరుకుద్ది, లేకపోతే మనం ఏదో పోతున్నాంలే వస్తున్నాం అంటే ఏం రాదు.
దగ్గరకు వచ్చి చెప్పురా.
అర్థమైందమ్మా? చెప్పండి. అరే పోలీసు వారు ఇలా చెప్పారు మా దగ్గరకు వచ్చి అని చెప్పి, అర్థమైందా? బాగా చదివే మనకి జీవనాధారం. చదువుంటే మనం ఎక్కడైనా స్థాయికి వెళ్ళిపోవచ్చు మనం. ఇట్లా మేము కూడా పల్లెటూరులో ఉండి చదువుకున్నాం, డిగ్రీ చేసి అన్ని పనులు చేసినాం, కూలి పనులు చేసి దేవుడి వల్ల మేము కష్టపడడం కానిస్టేబుల్ వచ్చింది.
పడ్డారు కాబట్టి ఇన్నిసార్లు చెప్పారు.
అది అప్పటికే నాకు పెళ్ళైంది.
మా చిన్న బిడ్డ కూడా బ్యాంక్ కోచింగ్ చేస్తుంది సార్.
ఎవరమ్మా మీ పిల్లలు ఏం చేస్తారమ్మా?
ఇదిగో. చెప్పు.
బ్యాంక్ కోచింగ్ తీసు
బ్యాంక్ వచ్చింది. అమ్మాయి అమ్మాయి ఇద్దరు.
అమ్మాయి అబ్బాయి ఇద్దరు.
బీటెక్ అయిపోయిందా?
అబ్బాయిది అయిపోయింది సార్.
అబ్బాయి అయిపోయింది. కోచింగ్లో ఇద్దరు ఉండరా అమ్మా?
ఇద్దరు ఉన్నారు.
వెరీ గుడ్, బాగా చదివమ్మా, జాబ్లో వస్తే ఏం కాదు. కష్టపడి చదవాలి, కష్టం విలువ తెలవాలి మన పిల్లలకి. ఇంట్లో మనం ఏం కష్టం చేస్తున్నాం, అరే బాబు అని చెప్పి పొద్దున్న లేచిన కానీ మనం చెప్పాలి. మీరు ఎక్కడ పోలీసు?
నేను
అల్లుడు పోలీసా? ఎక్కడ?
అవునవును,
ఏ ఊరు అల్లుడు?
రాంపురం, ఇక్కడ నడిగూడెం దగ్గర,
మన ఎక్కడ? నడిగూడ రాంపురం విలేజా? ఏం పేరు?
రవీందర్,
ఎక్కడ చేస్తున్నాం తమ్ముడు?
హైదరాబాద్.
హైదరాబాద్. పర్లేదు. మన ఎక్కువైందంటమ్మా మన విలేజ్లో వాళ్ళు కష్టం వీళ్ళు తెలుసు కాబట్టి ఎక్కువ పోలీసు జాబులు కానీ టీచర్ జాబులు కానీ మన పల్లె గ్రామాల నుంచి ఎంపిక అవుతారు. ఎందుకంటే మన కాయ కష్టం తెలుసు కాబట్టి. అర్థమైందా? పోలీస్కి ఏంటంటే మనం అనేది శ్రమ చేయాలి, ఉరకాలి, చేయాలి, ధైర్యం ఉండాలి.
ఏం ఎక్కువ అవుతుంది సార్? హైదరాబాద్ సిటీలోనూ తొంభై మార్కులు పాస్ అయ్యాయి. ఇక్కడ ఉన్న పిల్లగాళ్ళు నూట ముప్పై మార్కులు
హైదరాబాద్లో తొంభై మార్కులు ఇచ్చిన వాళ్ళు బోరన్న ఎక్కువ చెప్పిన.
ఎక్కడ సార్ మన వాళ్ళు?
హైదరాబాద్ సిటీలో అన్ని పోస్టులు చాలా ఖాళీగానే ఉంటాయి.
వాళ్ళు తొంభై మార్కులకే పోస్ట్ ఇచ్చారు వీళ్ళకి నూట
అక్కడ మరి ఎవరు రానప్పుడు ఏం చేస్తాం? మరి ఎవరు రానప్పుడు ఏం చేస్తాం? అక్కడ కోట అక్కడ భర్తీ చేయాల్సిందిగా. అక్కడ కోటనే మన మనోళ్ళతో భర్తీ చేయదు కదా, మన జిల్లా కోట మనకే ఉంటుంది. అర్థమైందా? ఎవరి జిల్లా కోట ఉంటుంది.
ఏదన్నా మనకి లేకపోయి వాళ్ళకి మీరు ఇచ్చేదంటే వందలో సగం వాళ్ళకే పోతుంటే ఇంకేం.
లేదన్నా, మన జిల్లాలో కోట ఉంటుంది, మన జిల్లా కోట ప్రకారం ఇస్తారు అట్లా. ఓకే ఓకే, మా అందరు జాగ్రత్త. మరి వర్షాకాలం వస్తుంది, అందరూ కూడా ఓకే. అందరూ దోమలు ఉంటాయి, ఈగలు దోమలు ఉంటాయి. దయచేసి ఆ కుండలలో పాత సామాన్లలో నీళ్ళు ఉంటే నీళ్ళు మంటే పడేసుకోవాలి మంచిగా. దోమతలు వాడండి, మంచిగా ఆరోగ్యాన్ని కాపాడుకోండి. ఓకేనా? నా అందరూ బాయ్ చెప్పండి, అందరూ కూడా అందరు బాయ్ చెప్పండి అమ్మా. తాతగారు నమస్తే, బాయ్ చెప్పు. తాతగారు తొంభై తొమ్మిది సంవత్సరాలు అంటే ఈ వయసులో కూడా కరువు పనికి వస్తుండవు. ఈ తాతగారికి మా పోలీస్ శాఖ నుంచి నమస్కారాలు తెలియజేసి. నమస్తే తాతగారు, గ్రేట్ తాతగారు, భగవంతుడు సల్లా కాపాడు తాతగారిని.